No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి చిన్నముసలి గారి ఫామ్కి సంబంధించిన మూడు పుంజులను అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు బాగున్నాయి, అలాగే కాస్ట్లు కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. వీటిలో బ్రీడింగ్కి వాడుకునే పుంజులు కూడా రెండు అయితే ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాము. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందని మనతో వివరించడం జరిగింది. చాలా బాగుంది అబ్రాస్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు, ఎత్తు 22.5 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. మీరు ఇక్కడ క్లియర్గా వీడియో చూసుకోవచ్చు. ప్రతి ఒక్క కోడికి సంబంధించిన ఫొటోసు అలాగే వీడియోస్ కూడా అటాచ్ చేయడం జరిగింది. వాకింగ్ వీడియో కూడా ఉంది, మీరు చూసుకొని చెక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే రెండో కోడి వచ్చేసి నెమలి పింగళ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నెమలి పింగళ. ఇది కూడా మంచి డబల్ బాడీ కలిగిన బ్రీడింగ్ వాడుకునే కోడిగా చెప్పడం జరిగింది. గట్టి బాడీ కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 నుండి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 నుండి 4 కేజీలకు దగ్గర దగ్గర ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 11 నుండి 12 నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ఇది కూడా చాలా బాగుంటుందని వివరించడం జరిగింది. మీరు చెక్ చేసుకుని అయితే చూసుకొని తీసుకోవచ్చు. అలాగే చివరిగా ఇది వచ్చేసి రిచ్ వాటం కలిగిన కాకి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్యూర్ కాకి డేగ, రిచ్ వాటం కలిగిన ప్యూర్ కాకి డేగ. ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 నుండి 3 కేజీల మధ్యలో ఉందని చెప్తున్నారు. 3 కేజీలు దగ్గరలో ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం దీని యొక్క వయసుగా ఉంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పారు. మంచి రిచ్ వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. పల్చటి మొహం, సన్న చిలకడ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే రిచ్ వాటం కలిగిన కాకిడేగ కాస్ట్ వచ్చేసి 4900 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900 రూపాయలు. అలాగే ఎర్ర బ్రాస్ కాస్ట్ వచ్చేసి 4600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ 4600 రూపాయలుగా చెప్పడం జరిగింది. చివరిగా నెమలి పింగళ, దీని కాస్ట్ వచ్చేసి 4900 చెప్తున్నారు ఫ్రెండ్స్. 4900. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఈ మూడు కూడా. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. టైంపాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దు ఫ్రెండ్స్. మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీరు కంగారు పడాల్సిన పని లేదు. పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. Please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.